నమస్తే నమస్తే నమస్తే. ఒక్క నిమిషం మాట్లాడి నేను వెళ్ళిపోతాను. సరే సరే, 2 నిమిషాల తర్వాత. యాక్చువల్లీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సారీ సారీ సారీ, నేను ఒక పాట పాడదాం అనుకున్నా. ఒక్కటే నిమిషం, చాలా నేర్చుకొని వచ్చిన అబ్బా, ప్లీజ్ ఒక్క నిమిషం, 1 minute, 1 minute. Specially ఒక please please give me a minute please. మళ్ళీ మైక్ గుంజుకుంటారు అబ్బా, ప్లీజ్ ఒక్క ప్లీజ్. స్పెషల్లీ I thank, అరే క్యా హే భాయ్, ఏక్ మినిట్ మాట్లాడి sir sir, sorry sorry. So I thank all our producers, Bunny Vasu గారు, ప్రథమంగా విజేందర్ రెడ్డి గారు. మేమందరం we've had really good time working on the film. మేము చాలా ప్లేసెస్కి వెళ్తాము, కానీ బ్రహ్మానందం గారితోని first time we're sharing the stage. నేను కీడాకోలాలో షేర్ చేశాను. మళ్ళీ you guys are very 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 lucky to have him in your college. Thank you sir. పాట పాడాలా? కాత్యాయిని ఫోన్. సారీ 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 సారీ, నేను రాంగ్ పాట నేర్చుకున్నా. I'm wrong stage, but thank you. I give it to the hero Raag Mayur.
భయపెడతావేంటన్నా? Hi అండి, thank you so much ఎంతసేపు మా అందరి కోసం వెయిట్ చేసినందుకు. అండ్ ఎక్కువ మాట్లాడలేను నేను. ఈ సినిమా మీకు ఎంత ఎనర్జీ ఉందో అంత ఎనర్జీగా ఉంటుంది. సో డెఫినెట్గా అందరూ అక్టోబర్ 16 వచ్చే సినిమా చూడండి. Thank you so much.
చెక్, మీరు ఇంత షార్ట్ అండ్ స్వీట్గా మాట్లాడతారని అనుకోలేదు. అండ్ Vishnu OI గారు.
బాయ్స్ అండ్ గర్ల్స్, మీ అందరికీ బ్రహ్మానందం గారు అంటే చాలా ఇష్టం, అభిమానం నాకు తెలుసు. బట్ నాకు బ్రహ్మానందం గారు అంటే పిచ్చి, చాలా చాలా పిచ్చి. ఇంట్లో ఒక ఫ్రేమ్ కూడా ఉంటుంది బ్రహ్మానందం గారితో నాతో. ఆ రియల్ గాడ్ నా బ్రహ్మి గాడ్తో 3 బ్యాక్ టు బ్యాక్ సినిమాలు ఇచ్చాడు. ఎవ్రీ ఇయర్ ఒక సినిమా చేస్తున్నాను. చిన్నప్పటి నుంచి అంత డివోషన్తో ఆయనని అలా చూసుకున్నాను. సో దేవుడు కరుణించాడు. సో నాకు అట్లా ఇయర్లీ సబ్స్క్రిప్షన్ దొరికింది బ్రహ్మానందం గారికి. So I'm very thankful. So అంతే. ఇంకా ఈ మూడో పాట జంబర్ గింబర్ లాలా దాంట్లో చూసారు కదా, సరే ఎలా ఊపేశారు. సో ఆ ఒక్క చంపదెబ్బ చాలు, ఈ 1 ఇయర్ రెన్యువల్ అయిపోయింది నాకు. So thank you, thank you Vijay, thank you producers for making the third film with Brahmanandam garu happen with me. So over to Darshi.